మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై దుర్గా భవానీ మాతాకి జై. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి ముందు వచ్చేటటువంటి మంగళవారం ప్రతి సంవత్సరం కూడా మా ఆలయంలో అమ్మవారికి పండగ చేయడం ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఇది నాలుగో సంవత్సరం పండగ. ఆ పండగ సందర్భంగా ఈరోజు అమ్మవారికి మంగళ స్నానం చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి గణేష్ నగర్లో ఉన్నటువంటి మహిళలు, పెద్దలు, పిల్లలు, అలాగే హిమాచల్ నగర్లో ఉన్నటువంటి యాభై మంది భక్తులు వచ్చి అమ్మవారికి మంగళస్నానం చేయించడం జరిగింది. ఇది ఎందుకంటే మహిళలందరూ కూడా సకల సౌభాగ్యాలతో ఉండాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే ఈ నెలలో ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖులు ముఖ్యంగా పండగ. పదవ తారీఖు మంగళవారం నాడు ప్రధాన పండగ. ఆ రోజు అందరూ కూడా ఇచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చుకుని అమ్మవారి కృపాకరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. శుభం భూయాత్.
కొత్త గాజువాక గణేష్ నగర్ కొండపై వెలిసినటువంటి శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి చతుర్థి పండుగ మహోత్సవంలో భాగంగా ఈరోజు స్వస్తి శ్రీ చంద్రమాన విశ్వవాసునామ సంవత్సరం జ్యేష్ఠ మాసం శుక్లపక్షం షష్ఠి అనగా ఇవాళ ఆదివారం అమ్మవారికి మంగళస్నాన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క మంగళస్నానం కార్యక్రమంలో మన గణే గణేష్ నగర్ గణేష్ నగర్ ప్రజలు, హిమాచల్ నగర్, రాజు మార్గు, మన రైతు మార్కెట్లో ఉన్నటువంటి వారు భక్తులు యాభై మంది, అదేవిధంగా మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వారు, పెంటే నగర్, హై స్కూల్ రోడ్డు తదితర పరిసర ప్రాంత మన ఆలయ పరిసర ప్రాంత ఉన్నటువంటి ప్రజలు, భక్తులు యాభై మంది ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి మంగళస్నాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తమ సంవత్సరానికి ఒకసారి అదృష్టం కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఈ స్వయంగా తమ స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసే కార్యక్రమంలో భక్తులు బాగా భారీ ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ కూడా మా కమిటీ తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి పండుగ మహోత్సవంలో భాగంగా రేపు ఎనిమిది ఎనిమిదో తేదీ ఆదివారం అమ్మవారికి ఉదయం ఎనిమిది గంటలకి కలశ ప్రతిష్ట, వినాయక పూజతో ప్రారంభమై అమ్మవారి కలశ ప్రతిష్ట. ఆ రోజు అమ్మవారి ప్రత్యేకంగా అలంకరణలో అమ్మవారి భక్తులు దర్శనమిస్తారు. అది అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి ఘట అమ్మవారి ఆలయం నుండి ఘటాలు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. రెండవ రోజు సోమవారం అమ్మవారు ఉదయం ఎనిమిది గంటల నుంచి స్త్రీలచే సామూహిక సహస్ర కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా అధిక అధిక సంఖ్యలో భారీగా మహిళలు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి యథావిధంగా ఘటాలు ఊరేగింపు కార్యక్రమం గాజువాక మన ఆలయ పరిసర ప్రాంతంలో ఘటాలు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాను. మరి ఆ పదవ తేదీ ప్రధాన పండుగ మంగళవారం ఆ రోజు మరి మరీ ముఖ్యంగా అమ్మవారి ప్రత్యేక అలంకరణలో ఉదయం ఆరు గంటల నుంచి అమ్మవారు ప్ర ప్రత్యేకంగా దర్శనం ఉన్నారు. ఆ యొక్క ఆ దర్శన భాగం కూడా గాజువాక ప్రజలకి మన ఆలయ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ మంచి అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించి అమ్మవారి సేవలో తరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. ప్రధాన పండుగ సందర్భంగా సాయంత్రం ఆ రోజు సాయంత్రం ఘటాలు ఊరేగింపుతో పాటు అమ్మవారి పల్లకి ఊరేగింపు, తీనుమారి డప్పులు, కోలాటము, నేలవేషాలు, తాడుపత్తి సేవ, భారీ విద్యుత్ అలంకరణతో అమ్మవారి గాజువాక పుర పురవీధుల్లో అత్యంత వైభవంగా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా మన ప్రజలందరూ భక్తులు యావన మంది ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క పండగ మహోత్సవంలో జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం గణేష్ నగరంలో ఉన్నటువంటి మాకు ఆలయ ప్రతినిధులు విజయ్ కుమార్ గారు, కె సంవత్సరం గారు, గురునాథ్ గారు, మా అమ్మగారు ఆదిలక్ష్మి గారు, అదేవిధంగా రామలక్ష్మి గారు, భారతి గారు, విజయలక్ష్మి గారు.
శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం గాజువాక అరవై ఏడు వార్డులో ఉంది. ఈ అమ్మవారి పండగ నాలుగవ సంవత్సరం పండుగ చేస్తున్నాం. ఇది ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖుల్లో చేయాలని పెద్దలు నిశ్చయించారు. అది దానికోసం పదో తారీఖున ప్రధాన పండగ చేస్తున్నాం. సో గాజువాక, గణేష్ నగర్, హిమాచల్ నగర్ తదితర ప్రాంతాల ప్రజలందరూ కూడా వచ్చి ఆలయానికి వచ్చి అమ్మవారి పూజలు చేసు చేయించుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి.